మా అక్క ఆకు తీస్తుంది. అక్క చూడు, ఏంటి సీరియల్ ఎట్టుకున్నావా?
రమేష్ బాబాయ్ అలా ఆడే కదా నీ పేరు మనేటమ్మా మారా.
ట్రూ కాలర్ ఉంటే మనం సిమ్ తీసుకునేటప్పుడు ఇస్తాం కదా ప్రూఫ్స్, అవి చూపిస్తాయి అన్నమాట.
కొట్టు అగో చూడు, ఆ బెడ్ అలా చేత్తో సిడుపు వజ్రకు సెట్ కొనలేదు మనకి లేవు.
లేవు టాబ్లెట్స్ అన్నా ఎక్కడ అంటున్నావు, బస్ స్టాండ్ దగ్గరికి వచ్చి తీసుకున్నాను.
అలా కూడా కదా తీసుకుని చేసుకోవాలి
ఎవరికి?
బాబు.
సర్లే, చీర తేడానికి మళ్ళీ తేవాలి కదా, రావడమో తేవడమో జరుగుతుంది కదా. మూల పెట్టడానికనా
ఇంకా అమ్మ ఉతకాలి ఉతకాల అచ్చా.
ఏ పనికి ఏ పని అవ్వలేదంటారు మీ మూర్ఖుల మంద. ఇప్పుడు రమేష్ గారు పని గురించి ఇక్కడ వచ్చినట్టున్నారు. అది ఏటవుతుంది ఇప్పుడు నాకు దమ్ము ఇది అది ఇప్పుడు దమ్ము ఏడుస్తున్నా. పాము దమ్ము పాము దమ్ము ఉంది.
ఎక్కడున్నాయి నీ చెప్పులు?
నీ దమ్ము అవ్వలేదు.
ఇప్పుడు టైం వచ్చేసి ఇరవై నిమిషాలు తక్కువ మధ్యాహ్నం రెండు. అన్నాలకైతే వెళ్ళారు పనులు. ఇప్పుడు మేము కూడా వెళ్ళాలి. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎన్ని కూరగాయలు తీసుకొస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. గుత్తు గుత్తులు అయితే కాసాయి టమాటాలు. ఇంకా అయితే పరువుకి రాలేదు. హాయ్ ఫ్రెండ్స్, టూ డేస్ ఉడిపోయితే ఉడిసైతే నాకు ఫుల్ ఫీవర్ తలనొప్పి వస్తుంది. కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీయలేదు. ఇప్పుడైతే బయలుదేరేస్తున్నమాట ఇంటికి. బస్ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాను. గాజువాక నుంచి అయితే బస్సు రాలేదు ఇంకా.
ఎప్పుడు వస్తుందో తెలీదు. మెల్లిగా అయితే ఇంటికి చేరేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకో పది అడుగుల్లో అయితే ఇంటికి వచ్చేస్తామాట. తలనొప్పి అయితే తగ్గింది. ఎలా మంచిల్లో టీ తాగాను, అలా కొద్ది సర్దుకుంది. నాన్న ఎలా ఉన్నాడో చూడాలి. అమ్మా వెళ్ళలేనని చెప్పి ఒక బాధ, వెళ్ళాక ఒక బాధ. అన్న తమ్ముళ్ళు దూరంగా ఉంటే ఒకసారి కలిసినప్పుడు ఏం పంచుకుంటారో తెలియదు, కానీ అక్క చెల్లెలు మాత్రం గ్యారెంటీగా ఒక ఇంటికి వెళ్ళిపోయాక, అత్తారింటికి వెళ్ళిపోయాక ఒకళ్ళింటికి ఒకరు వెళ్ళినప్పుడైతే వాళ్ళ దగ్గర ఉన్నవి ఏమైనా అయితే ఇచ్చిపుచ్చుకుంటారండి. నేను మా చిన్నక్కల ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి తీసుకెళ్తాను. నిన్నైతే తేగలు, బెండల దుంపలు, అలాగే పిల్లలకి ఫ్రూట్స్, పప్పులు కొన్నాను. నేనైతే ఈరోజు నిన్న కోసాను కదా కాకరకాయలు, అలాగే రెండు కొబ్బరి బొండాలు, అలాగే ఇవి దగ్గర దగ్గర రెండు కేజీలకి ఎక్కువ ఉంటాయి టమాటాలు, నాటు టమాటాలు, అలాగే కొబ్బరి నూనె. మా చిన్నక్క ఎప్పుడు కూడా నాకైతే కొబ్బరి నూనె అలాగే కారము ఆవకాయ పెడుతుంది అక్క, అలాగే ఆవకాయ కూడా ఇస్తుంది అనమాట. ఇదనమాట మా చిన్నక్క అంత మంచిది.